ఓకే పాత్రికేల మిత్రులకు నమస్కారాలు ఆ తల్పేటమ్మా వస్తుందా ఇది పాత్రికేయుల మిత్రులకు నమస్కారాలు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఏదైతే ప్రభుత్వం డీలిమిటేషన్ అని హైదరాబాదు మరి మూడు వందల డివిజన్లు చేయాలనేటువంటి హరీ కార్యక్రమంలో దీన్ని హైదరాబాద్ కార్పొరేషన్ జిహెచ్ఎంసీలో మేము ప్రభుత్వాన్ని ఎండగట్టడం జరిగింది విచిత్రం ఏంటంటే ఇప్పుడున్నటువంటి మేయర్ గారికి డిప్యూటీ మేయర్ గారికి కూడా ఈ ప్రక్రియ తెలియదు అని ఓపెన్గా వాళ్ళ హౌస్లోనే చెప్పినటువంటి సందర్భం వాళ్ళు గూగుల్ మ్యాప్ తీసుకొని ఇక్కడ చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి ఆఫీస్ ఏదైతే ఉందో అక్కడ గూగుల్ మ్యాప్లో తీసుకొని ఈ డిమిలిమిటేషన్ అనేది చేసినటువంటి అయితే టీవీల్లో పేపర్లో నిన్న కూడా మాట్లాడినప్పుడు హైదరాబాద్ మల్కాజిగిరి సైబరాబాద్ అని మూడు కార్పొరేషన్ల కింద అని లేకపోతే మూడు డివిజన్లు కలిపి ఒకటి అనేటువంటిది మన క్లియర్గా ఏదైతే జంట నగరాల చరిత్ర జంట నగరాలు మీన్స్ హైదరాబాద్ సికింద్రాబాద్ ట్యాంక్ మోడ్కి ఇటువైపు హైదరాబాద్ ట్యాంక్ బోర్డ్ అటువైపు సికింద్రాబాద్ అయితే హిస్టారికల్ చరిత్ర ఉన్నటువంటి సికింద్రాబాద్ లష్కర్ బోనాలు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ రెండోది కంటోన్మెంట్ అంటే రాష్ట్రపతి విడిది సికింద్రాబాద్లో ఉన్నటువంటి క్లాక్ టవర్ ఈరోజు దేశం ప్రపంచంలో లష్కర్ భోనాలు అంటే చరిత్ర ఉన్నటువంటిది సికింద్రాబాద్ ఒక కార్పొరేషన్గా ఉండే చెదరగట్ కార్పొరేషన్ సికింద్రాబాద్ కార్పొరేషన్ అని ఉండే ఈ జంట నగరాలలో సికింద్రాబాదు పేరు లేకుండా ఈ జిల్లాలో ఏర్పాటు చేస్తామని మూడు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తామని సైంటిఫిక్గా కాకుండా వాళ్ళ ఇష్టానుసారం రాచరిక పాలన కొనసాగుతుంది మా సామ్రాజ్యం ఉంది మా ఇష్టం ఉన్నట్టు చేస్తామంటే ఇక్కడ ప్రజల వాళ్ళు యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా లేరు అందుకే ఈ నెల పదిహేడవ తేదీన భారీ ఎత్తున సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ప్రశాంత్ థియేటర్ సికింద్రాబాద్ క్లాక్ టవర్ అమరవీరుల స్థూపం మంజు థియేటర్ ప్యారడైస్ సికింద్రాబాద్ గాంధీ స్టాచ్యూ వరకు కలిసొచ్చే పార్టీలని ప్రజల్ని మేధావులను అందరినీ కలుపుకొని అంటే సికింద్రాబాద్ యొక్క చరిత్రని రూపుమాపే ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని కిందికి దించేటువంటి ప్రయత్నం చేయడమే కాకుండా ఎట్టి పరిస్థితుల్లో సికింద్రాబాద్ని ఇగ్నోర్ చేస్తే వదిలిపెట్టే ప్రసక్తే లేదు అది చరిత్ర రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రెండు వందల రెండు సంవత్సరాల సెలబ్రేషన్స్ కూడా జరిగినటువంటి ప్రభుత్వానికి మా ప్రాంత ప్రజలు ట్యాక్సులు కడుతున్నారు మా ప్రాంతం ట్యాక్సులు మాకే ఖర్చు పెట్టాలనేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్తో లష్కర్ సాధన సమితి ఒకవైపున ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భం ఆ పక్కన డిఫెన్స్ ఉంది రాష్ట్రపతి విడిది ఉంది కంటోన్మెంట్ బోయిన్పల్లి ప్రాంతం ఉంది పరేడ్ గ్రౌండ్ ఉంది ఈ చరిత్రని రూపుమాపేటువంటి ప్రయత్నం ఈ ముఖ్యమంత్రి గారు అది ప్రభుత్వం మరి చేస్తున్నటువంటి సందర్భం వాళ్ళకి ఏమి లేదు మీకు డివిజన్లు కూడా ఇష్టానుసారం చేశారు ఫర్ ఎగ్జాంపుల్ కుక్కడపల్లి నియోజకవర్గానికి వచ్చేటువంటి బేగంపేట ప్రాంతాన్ని తీసుకుపోయి మల్కాజిగిరిలో కలుపుతా అంటారు కొన్ని తీసుకుపోయి సైబరాబాద్ కలుపుతా అంటారు పోలీస్ స్టేషన్లో కూడా ఒక లెక్కపత్రం లేకుండా సికింద్రాబాదు పార్లమెంటరీ నియోజకవర్గం ఉంది అంబర్పేట కానీ సికింద్రాబాద్ అసెంబ్లీ కానీ సనత్ నగర్ కానీ ఈ వైపున ఖైరతాబాద్ కావచ్చు జుబ్లీహిల్స్ కావచ్చు కార్వాన్ కావచ్చు మరి అదేవిధంగా హిమాయత్ నగర్లో ఒక డివిజన్ కావచ్చు దీన్ని ఆ రోజు నిజాం ప్రభుత్వం ఉన్నప్పుడు దీని హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్తో డిఫెన్స్ వాళ్ళ ఆదేశం మేరకు పెట్టినటువంటి పేరు అది దాన్ని రూపుమాపే కుట్ర చేయడమే కాకుండా వారి ఇష్టానుసారం ఇక మా రాజ్యం ఉన్నది మేము రాచరికం చేస్తాం మా ఇష్టం ఉన్నట్టు చేస్తామంటే వదిలిపెట్టే సమస్యనే లేదు టెంపరీగా మీరు ఉంటారు ఇంకా మూడేళ్ళే మూడేళ్ల కాలంలో కూడా మా ఇష్టానుసారం చేస్తారంటే ఇక్కడ ఎవరు ఊరుకునే పరిస్థితులు లేరు సికింద్రాబాద్కు ఒక ఘనమైనటువంటి చరిత్ర ఉంది అక్కడనే కార్పొరేషన్ ఉన్నది ఆల్రెడీ జిహెచ్ఎంసీ కార్పొరేషన్ ఉంది అక్కడ దీని హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ని పక్కన పెట్టి సికింద్రాబాద్ ఇప్పుడు మల్కాజిరి అనేది ఒక గ్రామం సైబరాబాద్ అనేది ఒక గ్రామం శంషాబాద్ అనేది ఒక గ్రామం కాలక్రమేణా డెవలప్మెంట్ జరుపుకుంటూ పోయినాయి ఆ ప్రాంతాలని ఇగ్నోర్ చేయమని మేము చెప్పం కానీ చరిత్ర ఉన్న సికింద్రాబాద్ హైదరాబాద్లో ఎవరు వచ్చినా జంట నగరాలు నిన్న బాబు గారు పదే పదే జంట నగరాలు జంట నగరాలు అని మాట్లాడి జంట నగరాలు ఏవి సికింద్రాబాద్ హైదరాబాద్ కలిస్తే జంట నగరాలు ముఖ్యమంత్రి గారికి ధైర్యం ఉంటే హైదరాబాద్ పేరు తీసామని చెప్పు అట్లా కాకుండా మీ ఇష్టానుసారం చాలా పెద్ద కార్యాచరణ చేపట్టబోతున్నాం దీంట్లో పదిహేడవ తారీఖు నాడు ప్రారంభం ఆ తర్వాత రైల్వే స్టేషన్ సికింద్రాబాద్ రైల్ రోకో కార్యక్రమాలు ఉంటాయి నిరార దీక్షలు ఉంటాయి అహింసా మార్గంలో అన్ని కార్యక్రమాలని మరి ప్రజలందరినీ మేధావులని ప్రజల్ని విద్యార్థులని చైతన్యవంతం చేసి దీనికి ఒక రూపకల్పన చేస్తాం సికింద్రాబాద్ జోనల్ కమిషనర్ ఏదైతే సికింద్రాబాద్ కోర్టు పక్కన జోనల్ కమిషనర్ ఆఫీస్ ఉంటే ఆ డివిజన్ మార్కెట్ డివిజన్ తీసుకుపోయి మల్కాజిగిరికి పోమంటారు అంటే సికింద్రాబాద్ ప్రజలు మల్కాజిగిరికి పోవాలి లేకపోతే సైబరాబాద్ పోవాలి బేగంపేట పోయి మల్కాజిగిరి పోవాలంట ఇది విచిత్రమైనటువంటిది డీలిమిటేషన్ ప్రక్రియ మీకు ట్రిపుల్ వన్ జీవో సవరించకుంటేనే అక్కడ కూడా దీన్ని సైబరాబాద్లోకి తీసుకుపోయి ఆ కార్యక్రమం చేస్తూరు అసలు ప్రభుత్వము ప్రభుత్వాన్ని నడిపిస్తురా సర్కస్ కంపెనీ నడిపిస్తురా అర్థం కానటువంటి పరిస్థితి ఉన్నది ప్రజాప్రతినిధులకు తెలియదు కార్పొరేటర్లకు తెలియదు వాళ్ళ మేయర్ గారు డిప్యూటీ మేయర్ గారికి ఇది ఎట్లా చేసినో ఏం ప్రక్రియ ఏ పద్ధతిలో జరిగింది అనేటువంటిది ఎక్కడ కూడా జరగకుండా దీన్ని ఇక్కడ వదిలిపెట్టే సమస్య లేదు కోర్టుకు కూడా పోతున్నాం మేము చట్టపరంగా న్యాయపరంగా కూడా పోరాటం చేస్తాం మీరు ఉన్న చరిత్రలో మార్చేసి మీ ఇష్టానుసారం చేసుకోనికే ఇదేం రాచరిక పాలన కాదు ప్రజాస్వామ్యంలో మనం ఉన్నాం నిన్న కూడా అసెంబ్లీలో మీరు చూసారు అసెంబ్లీ నడిపించే విధానం ఆరుసార్లు శాసనసభ్యున్ని మా వాళ్ళు మూడు మూడు సార్లు ఉన్నారు చాలామంది ముఖ్యమంత్రులని స్పీకర్లను చూసినాం మన స్పీకర్ గారు లెఫ్ట్ సైడ్ ముఖమే పెట్టాడు స్పీకర్ గారు ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఉండడు ఆయనకు ఆ పదవి వచ్చిన తర్వాత అందరిని చూసే బాధ్యత అయినదే నిన్న మేము సభ నుంచి బహిష్కరించడానికి కారణం మీరు చూసిం ఒకటి అక్కడ జరిగినటువంటి మూసి రెవరి మీద జరుగుతున్న క్వశ్చన్లో అందరి అభిప్రాయాలు చెప్పిను మా ఉపనాయకులు హరీష్ రావు గారు కూడా ఆయన కొన్ని ప్రశ్నలు లేవనెత్తాడు ముఖ్యమంత్రి గారు అక్కడ లెజిస్లేచర్ అఫేర్ మినిస్టర్ గారు ఆన్సర్ చేస్తుంటే ఈయన ఇంటర్వ్యూ అయినాయి గంట ఇరవై నిమిషాలు ఇష్టం ఉన్నట్టు మాట్లాడి అంటే ఏనా స్పీకర్ గారికి టైం సెన్స్ తెలియదా అంటే ఎవరు ఎంతసేపు మాట్లాడాలనో ముఖ్యమంత్రి అయినంత మాత్రాన స్పీకర్ గారు మధ్యలో మాట్లాడు స్పీకర్ గారు మాకు అవకాశం ఇస్తారు ఆయననే మాట్లాడుతుంటాడు కాబట్టి వారి నిరసన కింద మేము నిన్న బైకాట్ చేసినాం మళ్ళీ బయటకు వచ్చినాక నిన్న టీవీలలో చూస్తే మేము పారిపోయినామని అరే పారిపోయేది మీరు అసెంబ్లీ నెల రోజులు పెట్టమంటే మూడు నాలుగు రోజులు పెట్టుకొని పారిపోతుంది మీరు పీపీటీకి అవకాశం ఏమంటే ఇయ్యం అంటుంది మీరు కాబట్టి శాసనసభ అనేది అందరిది అక్కడ ఉన్న ప్రతి మెంబర్ కూడా హక్కుదారుడు అవకాశాలు అనేది అందరికి ఇవ్వాలి ముఖ్యమంత్రిని విమర్శిస్తే నేను అంటాడు ఆయన కనీసం రూల్స్ బుక్ చదవండి ముఖ్యమంత్రి గారిని అంటే విమర్శిస్తే డబ్బ కొట్టాలన్నా భజన చేయాలన్నా నీకు మీ ముఖ్యమంత్రికి ప్రతిపక్షాల పాత్ర ఏంది ప్రజా సమస్యల్ని అసెంబ్లీలో మాకు గలమెత్తడం ప్రభుత్వాన్ని ఆకర్షించడం తద్వారా పనులు జరగాలనేది ఏదా ప్రతిపక్ష పార్టీ అట్లా కాకుండా ఈయన డబ్బా కొట్టమంటాడు అరే స్పీకర్ గారు చెప్పే మాటన నేను ఆన్ రికార్డ్ చెప్తుండే ఆయన ఏమని ముఖ్యమంత్రిని విమర్శిస్తే నేను మైక్ ఇయ్యాను అంటాడు నీకు కూడా స్పీకర్ గారి కూడా కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి దాంట్లో కాబట్టి మాకు మైక్ ఇచ్చే అవకాశం లేదు మాకు మైక్ ఇచ్చినా ఆయనే మాట్లాడుతుండు మధ్యలో కాబట్టి రెండోది చీఫ్ పీపులు విపులు వాళ్ళ బాధ్యత ఏందండి ప్రభుత్వానికి ప్రతిపక్షాలను సమన్వయం చేయడం వాళ్ళ బాధ్యత వాళ్ళ బాధ్యతలు లేనే లేదు ఎప్పుడు మమ్మల్ని విమర్శించాలి ఎప్పుడు మమ్మల్ని తిట్టాలి ఈ కార్యక్రమాలు పెట్టుకుంటా ముఖ్యమంత్రి గారు అంత భూతు పురాణం మాట్లాడితే శ్రీధర్ బాబు గారికి అనిపిస్తలేదు ఆయన నేను లేచి అడుగుతే ఏమంటాడంటే మీ పేరు పెట్టి చెప్పిండా మాట్లాడుతుండ ఆయన ఓపెన్గా దిక్కు చూపిస్తూ మాట్లాడి మిమ్మల్ని తీసుకుపోయి అనంతగిరి హాస్పిటల్లో జాయిన్ చేయాలని చెప్పి మా వైపు చూపించి మాట్లాడి ఆయన లెజిస్లేషర్ అఫేర్ మినిస్టర్ గారు మీ పేరు చెప్పలేదు కదా అని చెప్పి ఆయన తెలివిగా మాట్లాడుతుంది కాబట్టి మాకు మా ఎమ్మెల్యేలకు వచ్చేటువంటి గౌరవం దక్కే వరకు మేము ఆ శాసనసభకు ఎందుకు పోవాలండి దేనికోసం పోవాలి ఇప్పుడు ఆడ మాకు మైక్ ఇవ్వను అంటారు ప్రతి విషయం బుల్డోజ్ ఇచ్చే కార్యక్రమం ఒక క్వశ్చన్ మీద ముఖ్యమంత్రి గంట ఇరవై నిమిషాలు మాట్లాడవచ్చా మాట్లాడితే మాకు కుళ్ళు ఉందంట మా కడుపుల నీకే ఆ విషయం ఉంది కదా ఆ కంపంతా నీ నోటి నుంచే వస్తుంది కదా నేను అనేక సందర్భాల్లో ఒక సీనియర్ శాసనసభ్యునిగా చెప్తున్నా ముఖ్యమంత్రి గారి భాష మార్చుకోవాలి ఇప్పటి ఉన్నటువంటి జనరేషన్ పిల్లలు ప్రజలు కూడా పాడైపోయేటువంటి సందర్భం వస్తుంది ఈ భాషను చూసి మీరు మార్చుకోవాలి ఒకవైపునేం చెప్తాడు అందరు అభిప్రాయం తీసుకుంటా నేను ఎట్లా చేస్తే బాగుంటుందో చెప్పండి మీ అందరి అభిప్రాయాలు వెంటనే ఊరి తీయాలని కసబ్తో పోల్చడం ఈ విధమైనటువంటిది కాబట్టి సికింద్రాబాద్ జిల్లా విషయంలో ఎట్టి పరిస్థితుల్లో సికింద్రాబాద్ కార్పొరేషన్ విషయంలో వెనక్కి తగ్గే పరిసక్తే లేదు చాలా పెద్ద ఎత్తున పోరాటం చేయబోతున్నాం పదిహేడో తారీఖు నాడు ఇచ్చేటువంటిది ఫస్ట్ ప్రోగ్రామ్ అది ఆ తర్వాత ప్రజల్ని చైతన్యవంతం చేసిన తర్వాత ప్రజల అభిప్రాయాలు మేధావుల అభిప్రాయాలు విద్యార్థుల అభిప్రాయాలు సంఘాల అభిప్రాయాలు ప్రజాప్రతినిధుల అభిప్రాయాలు తీసుకొని కార్యాచరణ కంటిన్యూగా ఉంటుంది మీ డివిజన్ లీ డీలిమిటేషన్ కూడా మీరు ప్రాపర్గా చేయలే నాలుగైదు రోజులలో జరుగుతుందా ఎక్కడన్నా ఇంత పెద్ద గ్రేటర్ హైదరాబాదు ఇరవై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నటువంటి పరిధిలో మీరు వారంలోపట అన్నీ జరిగిపోయినాయి అంటాడు ఏ పద్ధతిలో చేసారు ఎవరిని అడిగినరు ప్రజల్ని కన్సల్ట్ చేసింద్రా లేదు ప్రతినిధిని అడిగిందా ఎవరిని అడగకుండా మీ ఇష్టానుసారం చేసుకొని నా ఇష్టం ఉన్నట్టు నేను చేసుకుంటా అంటే చరిత్ర చరిత్రను కూడా మార్చేస్తామంటే అరే జంట నగరాలు అంటేనే హైదరాబాద్ సికింద్రాబాద్ బౌండ్ లెఫ్ట్ సైడ్ సికింద్రాబాద్ రైట్ సైడ్ హైదరాబాద్ నీకు దమ్ముంటే హైదరాబాద్ పేరు మారుస్తా అని చెప్పు అరే సికింద్రాబాద్ కల్చరు సంస్కృతి అక్కడ ఒక చరిత్ర ఉన్నది ఆ చరిత్రను మార్చేసి కొత్తగా ఏర్పడ్డటువంటి గ్రామాలకు నువ్వు పోవాలి అన్న పద్ధతిలో మీరు చేస్తే దీన్ని సమాజము మిమ్మల్ని అప్రిషియేట్ చేసే పరిస్థితి కాదు మిమ్మల్ని ముంద పెట్టే పరిస్థితి వస్తుంది గుర్తుపెట్టుకోవాలి నిన్న శవన్ గారు శాసన మండలిలో చాలా డీటెయిల్గా మాట్లాడి డీటెయిల్గా చెప్పండి అసలు మీరు చేసే పద్ధతి కరెక్ట్ కాదని ఎవరన్నా గూగుల్ మ్యాప్లో చూసి నీకు సిస్టమ్ని అంతా మార్చేస్తామని అంటే అంటే ప్రజల మనోభావాలతో మీరు ఆడుకుంటారా ఏమి ఇష్టం ఉన్నట్టు మీరు చేసుకునే హక్కు మీకు ఉన్నదా అరే మేము రాచరిక పరిపాలన మాదిరి ఎప్పుడో చరిత్రలో పుస్తకాలు చదివినప్పుడు రాచరికం అంటే ఏ పద్ధతిలో ఉంటుందో ఆ పద్ధతిలో చేసుకుంటూ పోతాం అనే విధంగా మీరు ప్రవర్తిస్తే ఏం పద్ధతి అండి అసెంబ్లీలో అదే పద్ధతి ఐదు మంది ఎమ్మెల్యేలు ఉంటే ఐదు మందికి ఆ రోజు అవకాశం ఇచ్చినాం మేము అంటే ఇక్కడ శాసనసభ అంటే మీ మీ ఆస్తి మీ గాంధీభవనా ఏమి ఉన్నాడు చేసుకోనికే అది పద్ధతి లేదు ఇంత పెద్ద గ్రేటర్ హైదరాబాద్ని మీ ఇష్టం ఉన్నట్టు డివిజన్లు కానీ అక్కడ ప్రజలతోని సంబంధాలు లేకుండా గూగుల్ మ్యాప్ ముంగట పెట్టుకొని నువ్వు గీసుకుంటా పోతే ఏం పద్ధతి అది మీ కమిషనర్లు జోనల్ ఆఫీసులు మీ వార్డ్ ఆఫీసులో అక్కడ పెట్టుకొని అక్కడ ఉన్న వాళ్ళంట ఇప్పుడు అమీర్పేట్ ఉంది అమీర్పేట్లో వార్డ్ ఆఫీస్ ఉన్నది ఖైరతాబాద్లో జోనల్ ఆఫీస్ ఉంది అక్కడ శంషాబాద్ పోవాలంట ఏం ఏం పద్ధతి అండి అక్కడ ప్రజలకు పరిపాలనా సౌలభ్యం కోసం కేసీఆర్ గారు ప్లాన్ చేశారు ఆ రోజు మేము కూడా ఆ రోజుల్లో నూట యాభై డివిజన్లు చేసినప్పుడు ప్రజల్ని కన్సల్ట్ చేసినాం ప్రజాప్రతినిధులను కన్సల్ట్ చేసినాం అధికారులను కన్సల్ట్ చేసినాం ఏ మీరేంది మీ ఇష్టం ఉన్నాడు చేసుకోనికి కాబట్టి సికింద్రాబాద్ ప్రజల్లో యాక్సెప్ట్ చేసే ప్రసక్తే లేదు సేమ్ టైం అన్ని నియోజకవర్గాలలో ఎక్కడెక్కడైతే డీలిమిటేషన్ అని చెప్పినరూ ఇష్టం ఉన్నట్టు చేసేసారు పద్ధతి లేదు పాడు లేదు కనీసం మేయర్కు తెలియదానండి నేను షా కౌన్సిల్లో ఆన్ రికార్డ్ మేయర్ గారిని గుండె మీద చేసుకొని చెప్పండి మీకు తెలుసా అంటే ఆమె ఓపెన్ ఆన్ రికార్డ్లే చెప్పింది అన్న నాకు కూడా తెలియదు అని చెప్పి మరి ఏం ఇది కాబట్టి దీని మీద సీరియస్గా మేము పోరాటం చేయబోతున్నాం వదిలిపెట్టే ప్రభుత్వం దిగి రావాలి సికింద్రాబాద్ లష్కర్ కార్పొరేషన్ అనేది ఉండాలి అంతవరకు మా పోరాటం ఆగదు సికింద్రాబాద్ కార్పొరేషన్ అడుగుతున్నాం అల్టిమేట్గా జిల్లా వస్తుంది సికింద్రాబాద్ కార్పొరేషన్ కావాలని డిమాండ్ చేస్తున్నాం మా ప్రాంత ప్రజలు ఏ మా ట్యాక్సులు అక్కర్లేదా మా ట్యాక్సులతో మా ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేయకుండా ఇతర ఇతర ప్రాంతాలకు మీరు తరలించే ప్రయత్నం చేస్తా కూడా వదిలిపెట్టే సమస్య లేదు దానికి హిస్టారికల్ చరిత్ర ఉన్నది అక్కడ కార్పొరేషన్ ఆల్రెడీ ఉండే ఉన్నదే హైదరాబాద్కు అయింది మీరు ఈ ప్రక్రియ చేసేటప్పుడు ఇప్పుడు నువ్వు విస్తారంగా హైదరాబాద్ బాగా విస్తరిస్తుంది మేము చేసుకుంటామంటే మాకేం అబ్జెక్షన్ లేదు మీరు ఉన్న చరిత్రనే రూపుమాప్తామంటే మాత్రం ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టే సమస్య లేదు అందరికీ నమస్కారాలు ఈరోజు తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఈ యొక్క ముఖ్యమంత్రి గారి చేతిలో ఎలా అయిపోయిందంటే ఒక పిచ్చోడు చేతిలో రాయైనట్టు పరిస్థితి అయిపోయింది ముఖ్యంగా గ్రేట్ హైదరాబాద్ మరి రింగ్ రోడ్ లోపల నుండి ప్రాంతాన్ని అంతా కూడా మరి ఒక యూనిఫైడ్ కార్పొరేషన్ చేయాలా ఒక నగరాన్ని పెద్ద నగరం చేయాలన్నటువంటి ఒక అంటే అవగాహన రాహిత్యంతో అనుభవ రాహిత్యంతో తీసుకునే నిర్ణయం ఏది ఉందో తీవ్రంగా అంటే తీవ్రంగా మొదటి నుంచి బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకిస్తూనే ఉన్నది